నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో ఇండస్ట్రీలో నిన్ను ఢీకొట్టే మగాడు ఇంకా పుట్టలేదు బాలయ్య అంటూ ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి రోజా గారు ప్రశంసలు కురిపించారు. దీంతో ఆమె చేసినటువంటి ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమా ఇండస్ట్రీలో చేసిన సేవలకు, అలాగే ఆయన బసవతారకం హాస్పిటల్ ద్వారా అందిస్తున్న సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం బాలయ్య బాబుకు పద్మభూషణ్ అవార్డును ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. టాలీవుడ్ అగ్ర కథానాయకుల్లో నందమూరి బాలకృష్ణ ఒకరు. గత యాభై ఏళ్లుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి సేవలు అందిస్తున్నారు. సినీ రంగంతో పాటుగా రాజకీయ రంగం, సామాజిక సేవలలో ఆయన చేసిన విశిష్ట సేవలకు గుర్తుగా పద్మభూషణ్ పురస్కార గౌరవం లభించింది. ఈ ఏడాది రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. తెలుగు జాతికి, తెలుగు భాషకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన దివంగత ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు నందమూరి బాలకృష్ణ. తన సుదీర్ఘ కెరీర్లో వందకు పైగా చిత్రాల్లో నటించారు. ఇప్పటికీ యువ కథానాయకులకు ధీటుగా వరుస సినిమాల్లో నటిస్తూ తన క్రమశిక్షణను, కళామతల్లి పట్ల ఉన్న అంకిత భావాన్ని చాటారు. మాస్ యాక్షన్ చిత్రాలతో పాటు పౌరాణిక, చారిత్రక, సాంఘిక పాత్రల్లో కూడా తనదైన నటనతో మెప్పించి ప్రేక్షకుల నుంచి అభినందనలు అందుకున్నారు బాలయ్య. గతంలో కూడా అనేక ఫిల్మ్ఫేర్, నంది అవార్డులతో సహా పలు పురస్కారాలు అందుకున్నారు బాలకృష్ణ గారు. పద్మభూషణ్ అవార్డు అందుకున్న తరుణంలో బాలయ్యకు ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ వైసీపీ మంత్రి రోజా బాలయ్యపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇండస్ట్రీలో నిన్ను ఢీకొట్టే మగాడు ఇంకా పుట్టలేదు అంటూ మాజీ వైసీపీ మంత్రి రోజా గారు పేర్కొన్నారు. అలాగే పద్మభూషణ్ అవార్డు అందుకున్న నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలిపారు.